దారి కట్టు మీద రామసులకానే.
డబ్బులు ఏమంటే ఇది కానీ రీల్స్ అయితే చేస్తుంది. ఏమ్మా, డబ్బులు తీసుకుని ఎన్ని రోజులు అవుతుంది? డబ్బులు ఎప్పుడు ఇస్తావా?
డబ్బులు అడిగే పద్ధతి ఇదేనారా? నువ్వు కూర్చో, నేను చూపిస్తా ఎలా అడగాలో. 6 నెలల నుండి డబ్బులు కూడా నాటకాలు ఆడుతున్నారా? డబ్బులు ఎప్పుడు ఇస్తావు? డబ్బులు ఎప్పుడు ఇస్తావు? డబ్బులు ఎప్పుడు ఇస్తావురా? ఇది డబ్బులు అడిగే పద్ధతి, అర్థమైందా?
ఓకే Okay done. 6 నెలల బట్టి డబ్బులు ఏమంటే కూడా నీ చుట్టూ తిప్పించుకుంటావా?
ఆగు, నీకు డబ్బులేగా కావాలి, ఇగో తీసుకో. ఈ దెబ్బతో నా కొడుకు డబ్బులు ఎవరికి ఇవ్వడు. హలో, ఏమే నీకు విషయం తెలుసా? ఏడో ఒక ఎర్ర పుష్పం ఉన్నాడు, ట్రైన్లో హెల్మెట్ పెట్టుకున్నాడే. ఏ ఆ లైన్లో ఉండి అడిగి చూస్తాను ఏమంటాడు. ఏంటి సార్ ట్రైన్లో హెల్మెట్ పెట్టుకున్నారు?
ట్రైన్లో హెల్మెట్ ఏంటంటారు ఏంటండి? ఈ మధ్య మీరు చూడలేదా? విమానాలు ట్రైన్లు ఎంత లేక యాక్సిడెంట్లు అవుతున్నాయి. అందుకని సేఫ్టీగా నేను హెల్మెట్ తెచ్చుకున్నాను. తప్పేముంది?
విన్నావు కదే, ఇలాంటి పిచ్చోళ్ళు ఉన్నారు ఇక్కడ, ఏం చేస్తాం?
<laughs> No, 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 no.
ఏందండి డల్లుగా ఉన్నారు?
మనసేం బాగాలేదే, కాసేపు నీ ఒళ్ళో తలపెట్టుకొని పండుకుందామని వచ్చా.
మనసు బాగలేనప్పుడు నా ఒళ్ళో తలపెట్టుకొని పండుకోవాలని వచ్చావు. మనసు బాగున్నప్పుడు ఎవరోళ్ళో తలపెట్టుకోండి అవయ్యా.
సుబ్బు, పెరిగిందే కొద్దిగా వేసుకొచ్చిన, ఇంకొంచెం వేసుకురావచ్చు కదా, పెరుగు తీసుకురా. ఏంది సుబ్బు పెరిగేయటం? నేను నీకేం చెప్పా? నాకేది వేసినా పెద్ద చెంచాతో వేయమని చెప్పానా లేదా? సర్లే కొద్ది సాల్ట్ తీసుకురాపో. ఏంది ఎంత సాల్ట్ వేసావు?
మీరే కదండి నాకేం వేసినా కానీ పెద్ద చెంచాతో వేయమన్నారు, అందుకని నేను పెద్ద చెంచాతో వేసా.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు.
అసలు దేవుడు ఏం ఆలోచించి ఇద్దరు మనుషులను తీసుకొచ్చి భార్యాభర్తలు చేస్తారో నాకు అర్థం కావట్లా. మమ్మల్ని చూడండి, అసలు ఏ అభిప్రాయాలు మ్యాచ్ అవ్వవు. ఆయనకి ఇంట్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ రెస్ట్ తీసుకోవడం అంటే ఇష్టం. నాకేమో ప్రతిరోజు బయట తిరిగిరామన్నా తిరిగి వస్తా. నాకు బయట ఫుడ్ తినడం అంటే చాలా ఇష్టం. మా హస్బెండ్కి ఏదైనా ఇంట్లోనే వండి పెట్టాలి. మా హస్బెండ్ టీ కాఫీలు అస్సలు తాగరు. నాకు టీ లేనిదే రోజు గడవదు. ఎన్నిసార్లు అయినా తాగుతా. నేను ఏ అకేషన్ అయినా ఫెస్టివల్ అయినా చిన్న చిన్న మెమరీస్ని కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలనుకుంటా. కానీ మా హస్బెండ్కి అసలు ఫొటోస్ దిగడమే ఇష్టం ఉండదు. మా హస్బెండ్ చాలా ప్రాక్టికల్, ఏ ఎమోషన్ని బయట పెట్టరు. మరి నేను ఎంత ఎమోషనల్ అంటే ఆనందం వచ్చినా బాధ వచ్చినా ఏడుపే వస్తుంది.
ఇలా రెండు భిన్నాభిప్రాయాలు ఉన్న ఇద్దరు మనుషులను తీసుకొచ్చి భార్యాభర్తలను చేసి పడేసి మేము ఇక్కడ కింద కొట్టుకొని చచ్చిపోతుంటే పైనుంచి ఆయన చూసి నవ్వుకుంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం? మీరే చెప్పండి, అసలు ఇది ఎక్కడ న్యాయం? అసలు దేవుడు ఏం ఆలోచించి